ఇక యథేచ్ఛగా కల్తీ విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు రైతుకు అందట్లేదు. విత్తన తయారీలో కంపెనీల ఇష్టారాజ్యం, నకిలీ విత్తనాలతో మునిగిన రైతులు ములుగు రైతు. రాష్ట్రానికి ప్రత్యేక విత్తన చట్టం అవసరం, తెలంగాణ వ్యవసాయ కమిషన్ వెల్లడి. రాష్ట్రంలో పరిస్థితికి అద్దం పట్టిన నివేదిక అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఈ నివేదిక ఎట్లా రెచ్చిపోతుండ్రు, కల్తీ విత్తనాలు నకిలీ విత్తనాలు అమ్ముట్లా, రైతులను మోసం చేయుట్లా ఎట్లా రెచ్చిపోతుండ్రో ఈ యొక్క నివేదిక నిదర్శనము. గతంలో నకిలీ విత్తనాలు ఇచ్చినా నకిలీ ఎరువులు ఇచ్చినా వాళ్ళ మీద పీడీ యాక్ట్ ఉండేది. నకిలీ నకిలీ విత్తనాలు అమ్మడానికి భయపడేది. ఇలా నకిలీ విత్తనాల దంద యథేచ్ఛగా కొనసాగుతా ఉన్నది. రైతు మోసపోతా ఉన్నాడు, రైతు ఆగమైతా ఉన్నాడు. టయానికి రైతు బంధు రాక అప్పో సప్పో తెచ్చుకొని ఇలా విత్తనాలు తెచ్చుకొని ఎరువులు తెచ్చుకొని ఇలా పంట వేసుకుంటే ఆ విత్తనాలే నకిలీ విత్తనాలు ఇచ్చినాక రైతులు ఎవరి దగ్గర పోయి ఆవేదన వ్యక్తం చేయాలి? కల్తీ విత్తనాలు యథేచ్ఛగా కొనసాగుతా ఉన్నాయి, దందాలు యథేచ్ఛగా కొనసాగుతా ఉన్నాయి. ఏడ చూసినా దందాలు దందాలు దందాలు. వ్యాపారం లేని పైసలు లేని వాళ్ళు ముంగడికి పోతలేరు. మొత్తం మీద రాష్ట్రంలో కల్తీ విత్తనాలు రాజ్యం వెళ్తున్నాయని స్వయంగా రాష్ట్ర వ్యవసాయ కమిషన్ తెలిపింది. రైతులకు నాణ్యమైన విత్తనం అందడం లేదని ఆందోళన వ్యక్తం చేసింది. వ్యవసాయ సమస్యలపై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన వ్యవసాయ కమిషన్ సమగ్ర నివేదికను రూపొందించింది. ఈ నేపథ్యంలో భయం లేని కోడి బజార్లో గుడ్డి పెట్టినట్లేదు. మీరు భయం పెట్టినట్లయితే, మీరు రైతులను పట్టించుకున్నట్లయితే, మీరు రైతుల మీద శ్రద్ధ చూపించినట్లయితే దళారులు మోసగాళ్ళు తప్పు చేయడానికి గజగజ వణుకుతారు. ఈ ప్రభుత్వం రైతుల పక్షాన ఉన్నది, ఈ ప్రభుత్వం రైతుల పక్షాన కొట్లాడుతూ ఉన్నది. మనం రైతులను ఏమన్నా మోసం చేస్తే ఇలా మన కర్రు కాల్చి వాత పెడుతుంది అన్న భయం ఏమన్నా మీరు ఈ పెడితే అధికారులకు కానీ, ఆ దందాలు చేస్తోళ్ళకి కానీ, నకిలీ విత్తనాలు సప్లై చేస్తోళ్ళకి కానీ ఆ భయం ఏమన్నా పెడితే ఇవాళ వాళ్ళు తప్పు చేయడానికి జంకెటోళ్ళు, భయపడేటోళ్ళు. ఇలా ఆ భయం ఏం పెట్టలేదు కదా మీరు, ఆ భయం ఏం చూపెట్టలేదు కదా మీరు. మీరే రైతులను పట్టించుకుంటలేరు. ఒకరికి రుణమాఫీ చేస్తే ఇంకొకరికి రుణమాఫీ చేయకపోతిరి, ఒకరికి రైతు బంధు ఇస్తే ఇంకొకరికి రైతు భరోసా వేయకపోతిరి, ఒకరికి ఓ రెండు విడతలు ఎగ్గొడితిరి, విత్తనాలు దొరకనీయకపోతిరి, ఎరువులు దొరకనీయకపోతిరి, రైతులకు కనీసం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వకపోతిరి. మీరే రైతులను ఇలా నిర్లక్ష్యం చేసినాక దందాలు చేసేటోళ్ళు, మోసం చేసేటోళ్ళు, రైతులను కాల్చక తినేటోళ్ళు, రైతులను పీడించక తినేటోళ్లకు వాళ్ళదే రాజ్యం కదా, వాళ్ళు వెళ్తున్న రాజ్యం అయిపోదా? ఇయ్యల్లా రైతులను ఆగం చేసి ముందడి పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. దానికి నిదర్శనం ఈ నివేదిక. ఏకంగా కమిషన్ పర్యటించింది, సమగ్ర నివేదికను రూపొందించింది. ఈ నేపథ్యంలో శుక్రవారం హైదరాబాద్లోని బీఆర్కే భవన్లో వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ఆధ్వర్యంలో రైతు కమిషన్ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వాళ్ళు కొన్ని అంశాలు వెల్లడించిండ్రు. ఇవే అంశాలు.